Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. O G Pawan Kalyan fans Pawan Kalyan fans కోసం తీసిన సినిమా. కథ పక్కన పెడితే సుజిత్ డైరెక్షన్లో పాత కథనే కొత్తగా చెప్పాడు. చాలా ఆ, ఊహించినటువంటి కలెక్షన్స్ వచ్చాయి. నెగిటివ్ టాక్ అయితే పెద్దగా రాలేదు. కానీ అదే సమయంలో వచ్చినటువంటి dhanush ఇడ్లీ కడ ఏదైతే ఇడ్లీ కొట్టుగా తెలుగులోకి వచ్చిందో విపరీతమైనటువంటి నెగిటివ్ టాక్ వచ్చింది. విపరీతమైన స్లో పేసింగ్ అని చాలా థియేటర్ పరంగానే కొంత నెగిటివ్ టాక్ వచ్చింది. ఈ అయితే అక్టోబర్ ఇరవై మూడున అది స్ట్రీమింగ్ అయ్యింది ఓజీ. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఇడ్లీ కూడా స్ట్రీమింగ్ అవుతూ ఉంది. ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఇడ్లీ కొట్టు సినిమా ఎవరైతే తెలుగు ప్రేక్షకులు చూస్తున్నారో కొంత నెగిటివ్ రివ్యూసే వస్తూ ఉన్నాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదైతే ఓజీ అక్టోబర్ ఇరవై మూడున రిలీజ్ అయ్యి ఫైవ్ డేస్ గ్యాప్ తో ఇడ్లీ కొట్టు రిలీజ్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఓజీ కలెక్షన్స్ ని ఇడ్లీ కొట్టు క్రాస్ చేయడం అంటే దాదాపు ఐదు రోజుల్లోనే ఐదు పాయింట్ ఒక్క మిలియన్ వ్యూస్ ఇడ్లీ కొట్టుకు వస్తే ఇంకా ఆ వ్యూస్ స్థాయిలో కూడా లేకుండా ఉండడం ఓజీ అనేది కొంత షాకింగ్ గా ఉంది. కొంత పాజిటివ్ టాక్ ఉంది, విపరీతమైన ట్రోలింగ్ లేదు, ఎక్కడా దాని గురించి ఎవరూ పెద్దగా నెగిటివ్ గా మాట్లాడలేదు, అందరూ చాలా కూల్ గా తీసుకున్నారు pawan kalyan సినిమాని. అయినప్పటికీ ఎందుకు ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న ఇడ్లీ కొట్టు రేస్ లో ముందుంది, హిట్ టాక్ వచ్చి అంతో ఎంతో కలెక్షన్స్ వసూలు చేసిన ఓజీ ఎందుకు వెనకబడింది? దీని గురించి మనతో మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు సీనియర్ మూవీ క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్. సూర్యప్రకాష్ గారు చెప్పండి, ఈ రెండు సినిమాలు మీరు థియేటర్ లోనే చూశారు కదా?
ఆ! చూసానండి.
రెండు చూశారు. మీకు పర్సనల్ గా ఏ సినిమా నచ్చింది?
నిజానికి 'ఓజీ' ఫస్ట్ హాఫ్ నచ్చింది.
ఇడ్లీ కొట్టు సెకండ్ హాఫ్ నచ్చిందా?
<chuckles> ఈ ఇడ్లీ గడ్డ ఏది నచ్చలేదు నాకు.
ఏది అసలు ఏది నచ్చలేదు? నచ్చలేదు మీకు.
అసలేం నచ్చలేదండి.
ఆ, మీలాగే ఆల్మోస్ట్ మరి మీరు ఈ రెండిట్లో ఏ దేనికి హిట్ టాక్ అంటే ఓజీకే ఇస్తారు కదా అన్డౌటెడ్లీ.
'ఓజీ' సూపర్ హిట్ అండి. దాంట్లో తిరుగులేదు.
మరి ఎందుకు రెండింటిని నెట్ఫ్లిక్స్ స్ట్రీమ్ చేసింది కదా,
నాకేంటంటే క హ్మ్. అవునండి.
మరి ఎందుకు వ్యూస్ విషయంలో డిఫరెన్స్ ఎందుకు కనిపిస్తా ఉంది?
అంటే మొట్టమొదట ఇప్పుడు 'ఓజీ' సినిమాని మన తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూసుకున్నాం అనుకోండి. ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళు ఫ్యాన్స్ అవుతే గనక ఇద్దరు రెండు, మూడు రెండు మూడు సార్లు చూసిన వాళ్ళున్నారు. అలాగే 'pawan kalyan' సినిమా చాలా కాలం తర్వాత మంచి హిట్ అయింది. 'హరిహర వీరమల్లు' కన్నా తర్వాత 'డిజాస్టర్' సినిమా తర్వాత వచ్చి మంచి హిట్ అయింది. కాబట్టి మామూలు ప్రేక్షకుడు కూడా ఏంటా అని చూడడానికెళ్ళాడు. కదా మాక్సిమం కవర్ ఆ!
ఇంట్రెస్ట్ అయినా చూస్తారు కదా.
మాక్సిమం కవర్ చేసేసారండి సినిమాని. దాన్ని మళ్ళీ పనిగట్టుకుని ఓటీటీలో చూసేవాళ్ళు ఎవర్రా అంటే ఫ్యాన్సే ఉంటారు. ఫ్యాన్స్ తప్పించి ప్రత్యేకంగా ఎందుకంటే వాళ్ళు అప్పటికే రెండు మూడు సార్లు చూసేస్తున్నారు. మన కలెక్షన్‌లు చూస్తే గనక 'ఓజీ' సినిమా కలెక్షన్స్ ఆహ్, భయంకరంగా ఉన్నాయి.
హ్మ్.
అంటే చాలా ఎక్కువొచ్చాయి. కలెక్షన్స్ గట్టిగా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మళ్ళీ పనిగట్టుకుని ఓటీటీలో అంటే చూస్తున్నారు, చూడట్లేదని కాదు గానీ మీరన్నట్టుగా కొంచెం డౌన్ ట్రెండ్. దాంతో పోలిస్తే గనక డౌన్ ట్రెండ్. అసలు లేకన్నా లేదు. అది.
అంటే ఒకటి, ఒకటి.
హ్మ్.
ఒకటేంటంటే pawan kalyan ఫ్యాన్స్ మాత్రమే చూసే సినిమా అయితే అన్ని సినిమాలు హిట్ అయ్యుండాలి.
హ్మ్.
pawan kalyan ఫ్యాన్సే రెండు మూడు సార్లు చూసి ఉండొచ్చు గాక.
అవునండి. అదే. అవును.
కానీ అంతో ఇంతో పాజిటివ్ ఆయన ఏ సినిమానైనా ఏం తీసాడన్న క్యూరియాసిటీకైనా అందరూ చూస్తారు. ఆయన పొలిటికల్ కెరియర్‌లో ఉండడం వల్ల.
అదే. అదే.
ఆ ఫ్యాన్స్‌ని పక్కన పెట్టేస్తే మిగిలిన వాళ్ళ విషయంలో ఎందుకు వెనకబడింది? ఫ్యాన్స్‌ని పక్కన పెడితే మిగిలిన వాళ్ళు అసలు చూడలేదనుకోవాలా?
హ్మ్. ఈ ఓటీటీలో అందరూ రిలీజ్ అయిన వెంటనే 'ఓజీ' చూడాలనుకున్న వాళ్ళందరూ థియేటర్‌లోనే చూసేసారని నేననుకున్నా. లేకపోతే అంత కలెక్షన్‌లు రావండి. ఇప్పుడు 'హరిహర వీరమల్లు' ఉందనుకోండి సపోజ్ దాని ముందర సినిమానే పోలిక తేకూడదంటే తేవాల్సిందే.
హ్మ్.
ఆ సినిమాని థియేటర్‌లోనూ చూడాలనుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే మార్నింగ్ షోకే తేడా టాకొచ్చింది. ఓటీటీలోను పెద్దగా వర్కౌట్ కాలేదు.
హ్మ్. హ్మ్.
అదే విధంగా ఇక్కడికొచ్చేప్పటికేంటంటే చూడాలనుకున్న వాళ్ళందరూ మాక్సిమం చూసేసారు.
రెండిట్లో కూడా.
ఎక్కడ తేడా వచ్చిందంటే మనకి ఇడ్లీ కడాయికిను అంటే ఇడ్లీ కొట్టుకిను మనకిక్కడికిను మనకి కేవలం 'pawan kalyan' సినిమా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఓటీటీలో వర్కౌట్ అయినట్టుగా మన నేషనల్ ట్రెండ్ మనం చూస్తుంది.
హ్మ్.
అంతే తప్పించి ఓన్లీ తెలుగు రాష్ట్రాల ట్రెండ్ కాదు.
హ్మ్.
First.
Next.
National trend, global trend. ఈ నెట్‌ఫ్లిక్స్ అనేప్పటికి గ్లోబల్ ట్రెండ్, నేషనల్ ట్రెండ్ నడుస్తుందండి.
అయితే ఇంకొకటి సూర్యప్రకాష్ గారు, సారీ టు ఇంటరప్ట్.
హ్మ్.
నేషనల్ ట్రెండ్ చూసుకున్న dhanush అండ్ pawan kalyan చూసుకుంటే pawan kalyan పొలిటికల్ కెరియర్‌లో ఉన్నారు.
హ్మ్.
కొంత అంతో ఇంతో వివాదాస్పదమైన వ్యక్తి.
హ్మ్.
వ్య- వ్యక్తిగత చరిష్మా చూసినా pawan kalyan ఎక్కువ ఓట్లు పడాలి కదా!
ఓట్లు పడతాయండి.
హ్మ్.
మీరన్నట్టుగా పొలిటికల్‌గా ఓట్లు పడతాయి గానీ సినిమా చూడాలని రూల్ లేదుగా. సినిమా చూడాలనుంటే ఆయన అంతకు ముందర 'హరిహర వీరమల్లునే' చూద్దురు. దానికి దీనికి పెద్ద గ్యాప్ ఏం లేదు.
కొంచెం పాజిటివ్ టాక్ వచ్చింది కదా! ఓజీకి కొంచెం పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి.
సినిమాని అదేనండి.
హ్మ్.
సినిమాని సినిమా కిందే చూస్తారు జనాలు.
హ్మ్.
ఇంకో కాపోతే ఆయన మీరన్నట్టుగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఇంకొంచెం క్యూరియాసిటీ ఉంటదేమో గాని డిప్యూటీ సీఎం నటించిన సినిమా కదా! అని చెప్పి మీ ఫెయిల్యూర్ టాకో, నెగెటివ్ టాకో వచ్చిన సినిమాని ఎవరు చూడడానికి ఎళ్ళిపోరు కదండీ. అది మనకి ప్రూవ్ అవుతున్న సత్యమే.
హ్మ్. హ్మ్.
రెండోదేంటంటే మీరన్నట్టుగా నేషనల్ ట్రెండ్‌లో 'pawan kalyan' కన్నా అనేది ఇతను 'dhanush' తెలివితేటలుగా హిందీలో సినిమాలు చేశాడు డైరెక్ట్‌గా. 'రంజానా' అంటే మంచి సూపర్ హిట్ ఉందతనికి హిందీలో.
ఓకే.
ఆహ్, అలాగే అమితాబ్ బచ్చన్‌తో సినిమా చేశారాయన 'బాల్కి' డైరెక్షన్‌లోను. అలా కొన్ని సినిమాలు చేసున్నాడాయన.
హ్మ్.
అంటే హిందీ ఆడియన్స్‌కి తెలుసు. అంటే నేషనల్ ఆడియన్స్‌కి తెలుసు. సెకండ్ థింగ్ అతను చాలా తెలివిగా తెలుగులోకి అడుగుపెట్టి ఇక్కడ 'సార్' లాంటి సినిమా ఆహ్, ఇక్కడ చేశాడు.
హ్మ్. హ్మ్.
మంచి హిట్ కొట్టున్నాడిక్కడ.
హ్మ్. హ్మ్.
ఆహ్, హ్మ్. ఆహ్, ఇలాగా ఇక్కడ అతనికి ఇక్కడ కూడా మార్కెటొచ్చింది. 'Dhanush' సినిమాలు చేసేటప్పుడు 'Dhanush' సినిమాకి ఇక్కడ కూడా మార్కెట్ ఉందండి. అలా అంటే మన తెలుగు వాళ్ళు చూస్తారు. అక్కడ నేషనల్ మీడియాలో నేషనల్ మార్కెట్‌లోను చూస్తారు.
హ్మ్.
మలయాళం వాళ్ళు చూస్తారు. కానీ 'pawan kalyan' గారి దగ్గరికొచ్చేప్పటికి ఆయన మన తెలుగు మీద కాన్సంట్రేట్ చేస్తూ వచ్చారు మొదటి నుంచి కూడా. ఇప్పుడంటే పాన్ ఇండియా కాన్సెప్ట్ వచ్చింది గానీ, ఇది కూడా మనకి నిజానికి 'హరిహర వీరమల్లు' పాన్ ఇండియాలో స్థాయిలో ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
'ఓజీ' పాన్ ఇండియా స్థాయి అన్నారు గానీ నిజానికి అవేమీ జరగల.
తెలుగు స్టేట్స్కే కన్ఫైన్ అయింది.
కేవలం తెలుగు మీద జరిగింది. అక్కడ కూడా హిట్ అయ్యి 'pawan kalyan' అనేవాడు సినిమా స్టార్‌గా అంటే ఒక డిప్యూటీ సీఎంగా మనకెక్కడో అస్సాం ముఖ్యమంత్రి తెలుస్తారు.
హ్మ్.
లేకపోతే ఇంకోళ్ళెవరో తెలుస్తారండి. అది కాదు మనకక్కడ తెలిసింది. ఇప్పుడు అస్సాం ముఖ్యమంత్రి సినిమాలు నడుస్తున్నారు.
హ్మ్.
మనకెందుకు ఆసక్తి ఉంటదండి? ఏమి ఉండదు కదా! ఆల్రెడీ అతను అక్కడ ఒక నటుడుగా ఇక్కడ పాపులర్ అనుకోండి.
ట్రూ.
ఇక్కడ మనకు ఆంధ్రాలో కూడా ఆయన కొన్ని సినిమాలు చూసో లేకపోతే ఇంకోటి చేసో జరిగిందనుకోండి.
హ్మ్.
ఇక్కడ హిట్ అయ్యి ఆయన స్ట్రెయిట్‌గా కొన్ని సినిమాలు చేసాడు.
హ్మ్.
మన తెలుగులో కూడా అనుకోండి.
హ్మ్.
మనకు ఆసక్తి కలుగుతుంది. 'dhanush కి' అదే జరిగింది. 'dhanush కి' అతను స్ట్రాటజీగా ఇతర మార్కెట్‌లకి వెళ్ళటం ఇవాళ నేషనల్ ట్రెండ్‌కి, గ్లోబల్ ట్రెండ్‌కి కారణమైందది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ అంటే ఒక ఫ్లాప్ సినిమాని కూడా అది ఎందుకు ఫ్లాప్ అయిందని చూడడానికి కూడా ఆసక్తి చూపెడతారండి.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, అతని అభిమానులు అన్ని చోట్ల ఉంటారు కాబట్టి. ఇప్పుడు మలయాళం నుంచి మనకేదో 'మమ్ముట్టి' సినిమా వచ్చిందనుకోండి.
హ్మ్.
'మమ్ముట్టి' మనకు పరిచయం ఉన్న హీరోనే. లేకపోతే 'మోహన్ లాల్' సినిమా వచ్చింది.
హ్మ్.
మన 'మోహన్ లాల్' సినిమాలు ఇక్కడ డైరెక్ట్‌గా మనకి రిలీజ్‌లో ఉన్నాయి. 'మోహన్ లాల్' గారు నటించారిక్కడ. మనం ఖచ్చితంగా హిందీ హిందీలో అతను మన ఆహ్, మలయాళం నుంచి డబ్బింగ్ ఓటీటీలో పెట్టారనుకోండి మనం ఏం చేస్తామండి ఇమ్మీడియేట్‌గా 'మోహన్ లాల్' తెలిసిన ఫేస్ కదా!
హ్మ్.
వెంటనే క్లిక్ చేసి సినిమా చివరిదాకా చూస్తాం. ఎవరో ఊరు పేరు లేని మలయాళ సినిమా అనుకోండి చూడం.
హ్మ్.
అంటే ఇక్కడ మార్కెట్‌ని ఎవరైతే ఎక్స్‌టెండ్ చేసుకున్నారో ఇక్కడ 'pawan kalyan' గారిని తక్కువ చేయడం కాదండి.
హ్మ్.
ఎవరైతే ఎక్స్‌టెండ్ చేసుకున్నారో మార్కెట్‌ని వాళ్ళకి ప్లస్ అవుతుంది.
హ్మ్.
'pawan kalyan' గారు అందరికీ తెలియొచ్చు.
హ్మ్.
కాకపోతే గనక ఇతర రాష్ట్రాల్లో అంత ఆయన మార్కెట్ ఎక్స్‌పాండ్ కాలే.
హ్మ్.
అంటే ఓ తమిళ్‌లో గాని, ఓ మలయాళంలో గాని, ఒక హిందీలో గాని.
హ్మ్.
జరిగితే గనక ఖచ్చితంగా దాని ఫలితం ఇవాళ ఈ నెట్‌ఫ్లిక్స్ గాని, అమెజాన్ ప్రైమ్‌లో గాని ఇలాంటి ఆహ్, ఓటీటీలో దాని ఎఫెక్ట్ కనపడుతుందండి ఖచ్చితంగా. అది.
హ్మ్.
'dhanush' ప్లస్ అయిందక్కడ. ఆహ్, ఈ సినిమాకి 'ఓజీకి' ఆ విషయంలో మైనస్ అయిందండి.
సరే. సూర్యప్రకాష్ గారు, ఈ విషయాన్ని ఇంకొంచెం లోతుగా అబ్జర్వ్ చేస్తే పాన్ ఇండియా అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చిందే అందరికీ కనెక్ట్ అవ్వడానికి.
ఆ! అవునండి.
ఇప్పుడు ఆ ఫార్ములా ఏమన్నా రివర్స్ అవుతుందా? నిజంగా పాన్ ఇండియా ఫార్ములానే కనుక వర్కౌట్ అయితే అందరూ చూసుండాలి, ప్రతి హీరో పాన్ ఇండియా చేసేదే మిగిలిన ఇండస్ట్రీల ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వడానికి. ఇక ఇట్లా dhanush లాంటి స్టెప్ కావచ్చు, ఇది వరకు శ్రీదేవి లాంటి యాక్టర్స్ చాలా యాక్టర్స్ చేసింది కావచ్చు.
హ్మ్.
ఇట్లా ప్రతి పరిశ్రమకి వెళ్ళి అక్కడ సినిమాల్లో నటించి తెచ్చుకోవడమే సక్సెస్ కంది ఇడ్లీ కడాయి కనుక ప్రూవ్ చేసి ఉంటే ఇంకా పాన్ ఇండియా ఫార్ములా యూస్ లేనట్టే కదా.
అంటే ఇక్కడ పాన్ ఇండియా అనేది నిజానికి మనం వాడేస్తున్నాం గానీ, పాన్ ఇండియా అనేది కథే పాన్ ఇండియాగా అంటే దేశం మొత్తము చూడగలిగే అన్ని రాష్ట్రాలు అంటే అండి ఎక్కడో ఉన్నాడు అరుణాచల్ ప్రదేశ్ వాడు, లేకపోతే ఎక్కడో హిమాచల్ ప్రదేశ్‌లో వాడికి కూడా ఆ కథ కనెక్ట్ అయ్యేలాగా ఉంటేనే పాన్ ఇండియా కథ అవుతుంది.
ఉమ్.
అంతేగాని మన తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే తమిళ రాష్ట్రాలకు సంబంధించిన ఒక కథ తీసుకొని దాన్ని ఆహ్, ఇక్కడ వాళ్ళకే కనెక్ట్ అయ్యేలాగా ఉంటే అది పాన్ ఇండియా అవ్వదండి.
ఉమ్.
అది తెలుసున్న హీరో కావచ్చు అక్కడికి.
ఉమ్. ఉమ్.
<coughs> మనకది 'ప్రభాస్' విషయంలో ఇప్పుడు 'బాహుబలి' ఉంది.
ఉమ్.
'బాహుబలి' ఏ రాష్ట్రం వాడికైనా అదే ఒకటే జానపద కథ. ఆ తర్వాత ఇమ్మీడియేట్‌గా వచ్చిన 'సాహో' వర్కౌట్ కాలా.
ఉమ్.
మీరు గమనిస్తే తర్వాత ఏది ఆ స్థాయిలో వర్కౌట్ కాలా.
ఉమ్.
అంటే ఆ స్థాయిలో మళ్ళీ తీస్తేనే వర్కౌట్ అవుతుంది. అంటే ఏంటంటే ఆ కథ మొత్తం అన్ని రాష్ట్రాలకి సరిపడేటట్లు దేశం మొత్తం నేషనల్ ట్రెండ్ నేషనల్‌గా వర్కౌట్ అయ్యేటట్లు ఉండాలి. అంటే కథలోనే పాన్ ఇండియాలో ఉండాలి తప్పించి మన హీరోలు ఎవరు కూడా పాన్ ఇండియా అవ్వరండి. విడిగా అవ్వరు. కాపోతే ప్లస్ పాయింట్ ఎక్కడవుతుందిరా అంటే అంతకు ముందర ఒక సినిమా హిట్ అయిందనుకోండి 'బాహుబలి' 'ప్రభాస్'. 'ప్రభాస్' ఓ సినిమా రిలీజ్ అయినప్పుడు ఖచ్చితంగా రెండోసారి చూడాలి. ఎందుకంటే తెలుసున్న ఫేసు.
హ్మ్.
ఆహ్, ఇతను బాగా చేస్తాడని ఒక అభిప్రాయంతోటి సినిమా ఓ చూడడానికి అవకాశం ఉంటుంది. కంటెంట్ కనెక్ట్ కాలేదనుకోండి వర్కౌట్ కాదు. అది తేడా దానికి దీనికి తేడా అండి. పాన్ ఇండియా అనేది
అంటే ఇప్పుడు మన పాన్ ఇండియా సినిమాలన్నీ కూడా కొంత మిస్‌ఇంటర్‌ప్రెట్ చేయబడుతున్నాయంటారా? అంటే other than story, other than story grand settings pan India అంటే పాన్ ఇండియా సెట్టింగ్ ఉండాలి అన్న ఫీలింగ్ తప్ప, పాన్ ఇండియా కథ ఉండాలి.
ఖచ్చితంగా అండి. వాళ్ళు ఆ!
ఇండియాకి ఇండియాలో ప్రతి ప్రేక్షకుడికి వర్తించే కనెక్ట్ అయ్యే కథ ఉండాలి అన్న కాన్సెప్ట్ నుంచి అయితే మిస్‌లీడ్ అయిందనుకోవచ్చా?
అదేనండి. ఖచ్చితంగా అండి. వంద శాతం ఎందుకనంటే మనకి వర్కౌట్ అయిన ప్రతి కథ చూడండి.
హ్మ్.
ఇప్పుడు 'కాంతారా'నే ఉంది. దేశం నా నార్త్‌లో బాగా ఆడింది. ఆహ్, మనకిక్కడ బాగా ఆడింది.
హ్మ్.
కర్ణాటకలో ఆడింది కూడా. అది క- కథ కనెక్ట్ అయింది. అంతే తప్పించి ఆయన 'వృషభ రెడ్డి' ఆయన అభిమానులందరూ దేశం మొత్తం మీద ఉండి చూసారనుకుంటే ఆయన అనుకున్నా, మనం అనుకున్నా అది భ్రమే అది.
హ్మ్.
ఎందుకంటే అలాంటప్పుడు ఏం జరగాలి?
హ్మ్.
ఆయన పాత సినిమాలన్నీ కూడా డబ్బింగ్ చేసి చూస్తే ఆడేయాలి కదా!
హ్మ్. అవును.
ఎప్పుడు జరగదండది.
ట్రూ.
మాములుగా కథ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతేనే. అదెప్పుడు జరుగుతుందంటే ఓ జానపద కథలు గాని, పౌరాణిక కథలకు గాని మీకసలు హీరోనే లేకుండా ఆహ్, మొన్న 'నరసింహస్వామి' కథతో తీసినటువంటి సినిమా బాగా దేశం మొత్తం ఆడింది కదా!
హ్మ్.
మనకి.
హ్మ్.
అంటే పాన్ ఇండియా కాన్సెప్ట్ కథ ఉంటే చాలు వాళ్ళకి తగ్గది అందరికి ఉంటే సరిపోతుంది.
హ్మ్.
హీరో అక్కర్లేదని చెప్పి అది ప్రూవ్ చేసింది కదా! మనకి.
హ్మ్.
అంత మాత్రాన యానిమేషన్ హ్మ్.
అయితే ఇంకొక విషయం హ్మ్. చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఆ యానిమేషన్‌లో ఆ యానిమేటర్‌నో లేపోతే 'నరసింహస్వామి' యానిమేషన్‌లో దేశం ఆయన హీరో అనలేంగా. పాన్ ఇండియా హీరో అనలేం కదా!
అనలేదు. ట్రూ.
అది.
ట్రూ. కరెక్టే. కథే హీరో అనిపించింది.
కథే హీరో అండి.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఆహ్, ఇప్పుడు మనము ఇడ్లీ కడాయి థియేటర్ కన్నా కూడా అంటే నెట్‌ఫ్లిక్స్ ఎంతకు తీసుకుంది ఇదంతా పక్కన పెడితే, ఊహించిన దానికన్నా ఎక్కువొస్తున్నట్టే లెక్క.
అవునండి. ఆ! అవునండి.
దానికి కాంటెంపరరీ ఓజీ ఉన్నప్పుడు ఆహ్, ఇటువంటి సి- ఇలా కలెక్షన్స్ పెరుగుతా ఉన్నాయి సినిమాకి పక్కన అదేమి బావుందనేమి అద్భుతంగా ఉందని అందరూ చెప్పట్ల.
అవును.
కానీ చూస్తూ ఉన్నారు.
అంటే ఒక ఫీల్ క్యారీ, క్యారీ ఫార్వర్డ్ ధన్- ఇప్పుడు 'dhanush కి' ప్రత్యేకమైన ఒక సెక్టార్ అభిమానులున్నారండి.
దీన్ని మనం జరుగుతుంది. ఉంది. మరి ఈ టైమ్‌లో దీన్ని సక్సెస్‌ని చూడ- సక్సెస్‌ఫుల్ సినిమాగా చూడాలా?
రెండోది
అంటే క్రిటిసిజం కూడా వస్తుంది బాలేదని. అతను తెలుసు కాబట్టి చూసే ఆడియన్స్ ఉన్నారు. కథ బావుందని కాదు. 'Dhanush' తెలుసు కాబట్టి. ఇప్పుడు దీన్ని సక్సెస్ అనుకోవాలా?
అవునండి.
అనుకోవసరం లేదా? థియే- ఓ థియేటర్‌లో పోయింది సినిమా.
నిజానికి ఓటీటీలో హిట్ అనాలంతే దాన్ని.
ఓ <chuckles> ఓటీటీలో కూడా అంటే ఓటీటీలో కూడా <clears throat> కథ బావుంది, కంటెంట్ బావుందని చూడట్లేదు.
<chuckles>
తెలుసని చూస్తున్నారు. ఈ ఫ్యాక్టర్‌ని ఎలా చూడాలి? ఏదో తెలియని మలయాళం హీరో తీసాడు.
ఆ! తెలుసని ఏవండీ మరీ వరస్ట్ ఇప్పుడు వరస్ట్ సినిమా అనుకోండి 'ప్రభాస్‌దిగా' ఇప్పుడు అందరికన్నా ఇవాళ పాన్ ఇండియా హీరో అంటే 'ప్రభాస్'.
అది హిట్ అయింది. హ్మ్. హ్మ్.
వరస్ట్ సినిమా లేకపోతే వరస్ట్ కథ ఉందనుకోండి ఆయనది ఇప్పుడు ఆహ్, ఎవరు చూడరు. 'ఆదిపురుషే' మనకు ఉదాహరణ. వర్కౌట్ కాలా.
హ్మ్.
ఎక్కడ వర్కౌట్ కాలేదు.
హ్మ్.
అలాగే 'Dhanush' నాకు నచ్చలేదు గానీ ఆహ్, ఏదో సెక్ట్ ఆఫ్ ఆడియన్స్‌కి ఇప్పుడు తమిళ్‌లో బాగా ఆడింది నిజానికి ఇడ్లీ కడాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్లాప్ కాదు. అక్కడ బానే ఆడింది.
అక్కడ రీజనల్ ఆ!
వాళ్ళు ఆ రీజనల్ ఫీలింగు అన్నది అనేది ప- అది అవునదా?
రీజనల్‌గా అది కనెక్ట్ అయింది. హ్మ్.
కాదా? అనేది పక్కన పెడితే గనక వాళ్ళేదో ఆ సాగతీత అరవతికి కొంచెం వాళ్ళు కనెక్ట్ అయ్యారు. అలాంటి వాళ్ళు దేశం మొత్తం మీద <chuckles> ఎక్కువ మందున్నప్పుడు ఖచ్చితంగా వర్కౌట్ అవుద్ది.
హ్మ్. ఓకే. అంత స్లో <unintelligible> సో
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అంటే అలా ఆలోచించి బావుందిరా అనుకున్నోళ్ళు, ఆ ఫీల్ అయ్యేవాళ్ళు చాలా మందుంటారు. నాతో కూడా అన్నారు, "భలే ఉందండి ఇడ్లీ కొట్టు" అన్నారు. నాకేమో ఇడ్లీ కొట్టు పెట్టుకోవడం కోసం వాడేదో ఫారిన్‌లో మంచి ఉద్యోగం వదులుకొని వచ్చేయడం ఏమిటి అని నేనన్నా. ఇడ్లీ ఎక్కడో పల్లెటూరులో ఇడ్లీ కొట్టు పెట్టుకోవడం కోసం మొత్తం అన్నీ వదులుకొని ఒకడు వచ్చేయడం ఏమిటి?
<chuckles> లాజికల్. హ్మ్.
ఆడు ఇడ్లీ వాసన వా వా ఇడ్లీకి కూడా ఫార్ములా ఉందని అది వాడు ప్రత్యేకంగా ఏయటం చివర్లోను. వాడు ఆ ఫార్ములా పట్టుకున్న తర్వాత ఏయటం అనేది నాకు కొంచెం ప నవ్వులాటగా అనిపించింది.
హ్మ్.
ఏంట్రా ఇది ఇలా అనిపించింది సినిమా అని చెప్పి. కానీ దాన్ని ఫీల్ అయిన వాళ్ళున్నారు. తండ్రి మాట కోసం ఆహ్, తండ్రి ఆశయం నెరవేర్చడం కోసం వాడు ఫారిన్ నుంచి వచ్చి ఇక్కడ ఇడ్లీ కొట్టు పెట్టుకున్నాడు పల్లెటూరులో అని చెప్పి ఫీల్ అయిన వాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
అదండి.
సో ఫైనల్ గా చర్చ ముగింపుకు వచ్చేసాం సూర్యప్రకాష్ గారు. దీన్ని ఎలా చూడొచ్చు? ఈ ఇడ్లీ కొట్టు కలెక్షన్స్ ఎక్కువ రావడాన్ని చూసి మన తెలుగు ఇండస్ట్రీ మిగిలిన సినిమాలు ఎటువంటి వ్యూహాలు అనుసరించవచ్చు? అంటే irrespective of success and all revenue వరకు.
నిజానికి దీనికి ఒకటే వ్యూహం అండి. ఏంట్రా అంటే హీరోలు తమ మార్కెట్‌ని విస్తృతి చేసుకోవాలి, పెంచుకోవాలి. అంటే ఏంటి వాళ్ళు ఇతర భాషల్లో ఇప్పుడు చ తమిళం హీరోలు చేస్తున్నారు తెలివిగా. ఇప్పుడు 'దుల్కర్ సల్మాన్' ఎక్కడో మలయాళ హీరో అతను.
హ్మ్.
ఇక్కడ మన తెలుగులో అన్ని సూపర్ హిట్‌లుంటాయి.
హ్మ్.
ఆయనకి వరుస ఇప్పుడు మూడు సినిమాలు చేస్తున్నాడు తెలుగులోను. ఆయన 'దుల్కర్ సల్మాన్'.
హ్మ్.
'దుల్కర్ సల్మాన్' సినిమా ఇప్పుడు 'కాంతా' అని చెప్పి ఒకటి రిలీజ్‌కి రెడీగా ఉంది. దానికి ఇక్కడ డైరెక్ట్ తెలుగు సినిమాలాగా మనం అందరం చూడడానికి ఉత్సాహం చూపెడతాం.
హ్మ్.
రేపు పొద్దున్న మంచి ఓపెనింగ్ వస్తాయండి. ఆయన ప్రొడ్యూస్ చేసిన ఆహ్, సినిమాకి కూడా అంటే 'లోక' చాప్టర్ కూడా వర్కౌట్ అయింది.
హ్మ్.
అంటే ఏంటి వాళ్ళు వేరే మార్కెట్‌లో ప్రవేశించి
హ్మ్. ఇప్పుడు కూడా ఫేస్ వాల్యూ ప్రొడ్యూసర్‌గా కూడా ఎస్టాబ్లిష్ అయింది.
ఆ! ఎప్పుడైతే మన హీరో తమిళ్‌లోకి, హిందీలోకి ఇంకో చోటకి, ఇంకో చోటకి వెళ్లి వాళ్ళు మార్కెట్‌ని పెంచుకోగలుగుతారు.
హీరోగానే.
ఇప్పుడు 'షారుక్ ఖాన్' అన్నాడు, 'జవాన్' అన్నాడు, ఇంకోటన్నాడు, తెలుగులో రావడానికి ప్రయత్నం చేశాడు. తమిళ్‌లోకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ సినిమాలు ఓటీటీలో ఆడతాయి, ఇంకో చోట ఇంకో చోట ఆడతాయండి. అదెప్పుడు హీరోల చేతిలో అది నిజానికి. ఈ ఓటీటీ విస్తృతి పరిధి అనేది ఎప్పుడు జరుగుతుందంటే వాళ్ళ మార్కెట్ పెరిగినప్పుడు ఆ హీరో సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఓటీటీలో ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంతే తప్పించి ఇప్పుడు ఈ సినిమా తక్కువ, ఆ సినిమా ఎక్కువ అని కాదండి.
హ్మ్.
'ఓజీ ఓజీ' గొప్ప సినిమానే. ఇడ్లీ కూడా ఎక్కువ మంది ఎక్కువ మంది చూసారు కదా అని ఇదేం అద్భుతం అయిపోదు.
హ్మ్. ఓకే.
అది.
<chuckles> డిపెండ్స్. ఆ హీరో ఎంత బాగా తరోగా వర్కౌట్ చేశాడు ఈ వ్యూహాన్ని అన్నది, మార్కెట్ విస్తరింపు విషయంలో అన్నది ఓటీటీలో అయితే సక్సెస్‌ని డిసైడ్ చేస్తుంది.
ఇంకోటండి. అది.
థియేటర్‌కెళ్ళి చూడకపోవచ్చు అందరూ మిగిలిన స్టేట్స్ వాళ్ళు.
అదే. అదే. ఇంకో పాయింట్ కూడా ఇక్కడ.
అట్‌లీస్ట్ ఓటీటీలో అయితే ఇంట్రెస్ట్ చూపించే స్కోప్ ఉంటుంది.
రిపీట్ పాయింట్ రిపీట్‌గా చెప్పుకునే విషయమైనా మనం ఇంతకు ముందర గతంలో ఒకసారి మాట్లాడుకున్న విషయమే.
హ్మ్.
ఆహ్, వేరే సినిమా ఓటీటీలో ఆహ్, తక్కువ ఎక్కువలొచ్చాయని చెప్పి గతంలో ఇంతకు ముందర ఒకసారి మాట్లాడుకున్నాం. అక్కడ చెప్పిన పాయింటే మళ్ళీ దీనికి కూడా వర్తింపవుతుంది. ఏంట్రా అంటే ఇప్పుడు 'ఓజీ' సినిమా అనేది టెక్నికల్‌గా సౌండ్ సినిమా.
హ్మ్.
ఇక్కడికొచ్చేప్పటికి ఒక ఫ్యామిలీ టైప్ సినిమా ఇది. ఏది ఇడ్లీ కడాయి, ఇడ్లీ కొట్టు సినిమా.
హ్మ్. ఇడ్లీ కొట్టు. హ్మ్.
అదేం టెక్నికల్‌గా సౌండ్ ఉన్న సినిమా కాదు. చాలా మందన్నారు ఏంటండి ఈ సినిమా 'dhanush' చక్కగా నటించుకోక ఈ డైరెక్షన్ కూడా మొదలుపెట్టారు ఏంటని చెప్పి. అది అంటే ఓటీటీ ఆడియన్‌లకి ఇది అంటే చిన్న తెర మీద చూసేస్తే చూసేసే సినిమా సరిపోతుంది.
హ్మ్.
టీవీలో గాని ఏవో మన ల్యాప్‌టాప్‌లో గాని చూడదగ్గ సినిమానే ఇది.
హ్మ్.
ఇడ్లీ వడ ఇది ఆహ్, ఇడ్లీ కొట్టు సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు ఓజీకొచ్చేప్పుడు టెక్నికల్‌గా థియేటర్‌లో తెర మీద చూస్తేనే ఆ అందం, ఆ బ్యూటీ దాంట్లో నాలుగు సినిమాలో ఉన్న బ్యూటీ కనపడుతుంది. 'pawan kalyan' కన్నా కూడా డైరెక్టర్ ఎంత బాగా తీశాడు. ఆ బ్యూటీ అది కనుక కనపడుతుందండి.
హ్మ్.
అది కూడా మెయిను మనకిక్కడ ఇంపాక్ట్ కనపడుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు ఓజీని మీకు చిన్న స్క్రీన్ మీద మీరంత ఎంజాయ్ చేయలేరు. ఆహ్, ఇడ్లీ కొట్టుని పెద్ద తెర మీద ఎంజాయ్ చేయలేం. అది తేడా.
ఓకే. ఆ ఫార్ములా కూడా వర్కౌట్ అయింది.
వర్కౌట్ అవుతుంది.
Anyways thank you so much Suryaprakash గారు. ఈ కొత్త ట్రెండ్ ఓటీటీ థియేటర్‌లో ఎటువంటి రిఫార్మ్స్ తీసుకొస్తుందో అయితే వేచి చూద్దాం. Thank you so much. ఇంతటితో చర్చ.
Thank you అండి. Thank you madam గారు.